Hello friends, Maruti Suzuki cars అంటేనే మనకు మొదటిగా గుర్తొచ్చేది ఆ కార్ల యొక్క మైలేజ్ మాత్రమే. ఆల్రెడీ మారుతి సుజుకి మ్యానుఫ్యాక్చర్ నుంచి వివిధ సెగ్మెంట్లో ఉండే కార్లలో చూసుకుంటే ఇతర మ్యానుఫ్యాక్చర్కు చాలా మంచి కాంపిటీషన్ ఇచ్చి నంబర్ వన్ ఫ్యూయల్ ఎఫిషియెంట్ కార్గా నిలుస్తున్నాయి మారుతి సుజుకి కార్లు. ప్రస్తుతం అయితే మారుతి సుజుకి మ్యానుఫ్యాక్చరింగ్ ఒక అగ్రెసివ్ అయిన ప్లాన్ ఉంచుకో ఉన్నారు రాబోతున్న పది సంవత్సరాలకు. రీసెంట్గా సుజుకి మ్యానుఫ్యాక్చర్ రాబోయే పది సంవత్సరాలకు వాళ్ళ యొక్క ప్లాన్ను వాళ్ళు వెల్లడించారు. ఇందులో టెక్నాలజికల్ పరంగా ఎంత బాగా ఇంప్రూవ్ చేయబోతున్నారు మరియు దాంతోపాటు ఏ యొక్క ఏరియాలను ఇంకా ఇంప్రూవ్మెంట్ చేయబోతున్నారని తెలియజేసి ఉన్నారు. ఇందులో చాలా ఇంపార్టెంట్గా చూసుకుంటే కార్బన్ డైఆక్సైడ్ ఎమిషన్ను తక్కువ చేయడానికి మరియు కార్బన్ న్యూట్రాలిటీను అచీవ్ చేసుకునే దానికోసం కూడా చాలా గోల్స్ను వాళ్ళు సెట్ చేసుకో ఉన్నారు. అందులో ముఖ్యమైన అంశంగా వాళ్ళు మారుతి సుజుకి కార్స్ యొక్క బరువును ఇంకా కూడా తగ్గించడం. మారుతి సుజుకి ఆల్టో చూసుకుంటే డెవలపింగ్ కంట్రీస్లో చూసుకుంటే ఒక మంచి ఎంట్రీ లెవెల్ కార్గా చాలా మంచి సంఖ్యలోనే సేల్ అవుతున్నాయి. ఈ యొక్క కారు మీద వంద కేజీల దాకా బరువును తగ్గించేదానికి గోల్ను సెట్ చేసి ఉన్నారు. ఇక్కడ వంద కేజీలు తక్కువ అవడంతో ఈ కారులో వాడుతున్న మెటీరియల్స్ తగ్గుతాయి. అందువలన ప్రొడక్షన్ కాస్ట్ తగ్గుతుంది. ప్రొడక్షన్ చేయడానికి కావాల్సిన ఎనర్జీ కూడా తగ్గుతుంది. అందువల్ల ఓవరాల్గా ప్రొడక్షన్లో ఎమిట్ అవుతున్న ఈ యొక్క కార్బన్ డైఆక్సైడ్ను తగ్గించవచ్చు అని చెప్తున్నారు. ఈ యొక్క ప్లాన్లోనే one of the biggest news ఏంటంటే ఫ్యూచర్లో high efficiency Z series engine మాత్రమే వాళ్ళు ఉపయోగించబోతున్నారు. అన్ని కార్లలో కూడా రీసెంట్గా కూడా మారుతి సుజుకి యొక్క స్విఫ్ట్ ఫోర్త్ జనరేషన్లో కూడా చూసుకుంటే జెడ్ సిరీస్ ఇంజిన్ని యూజ్ చేసి ఉంటారు. ఇది ఒక త్రీ సిలిండర్ టెక్నాలజీతో వాళ్ళు ఇస్తున్నారు. ఫోర్ సిలిండర్ అంత రిఫైన్మెంట్ లేకపోయినప్పటికీ కూడా మైలేజ్లో చాలా మంచి ఇంప్రూవ్మెంట్ ఉంది ఈ యొక్క జెడ్ సిరీస్ ఇంజిన్లో. మరియు ఈ యొక్క జెడ్ సిరీస్ ఇంజిన్ చూసుకుంటే ఈ యొక్క స్మార్ట్ హైబ్రిడ్ టెక్నాలజీ కూడా చాలా కంపాక్టబుల్గా ఉంటుందని, అందువలన ఇంకా ఎక్కువ సంఖ్యలో కూడా మైలేజ్ని వాళ్ళు పెంచవచ్చు ఫ్యూచర్లో రాబోతున్న కార్లలో. అందువలన బలెనో, వ్యాగనార్, డిజైర్ అని అన్ని కార్లలో చూసుకుంటే ఈ యొక్క జెడ్ సిరీస్ ఇంజిన్ ఫ్యూచర్ అని చెప్తున్నారు. ఈ రోజుల్లో చూసుకుంటే మారుతి సుజుకి కార్స్ యొక్క బిగ్గెస్ట్ కన్సర్న్గా ఉండే ఒకే అంశం అంటే సేఫ్టీ రేటింగ్. ఇక్కడ వెయిట్ని ఇంకా తగ్గిస్తున్నారు కాబట్టి ఇంకా సేఫ్టీ దారుణంగా పడిపోతుందని అనుకోవాల్సిన అవసరం ఉండదు. మెటీరియల్ సైన్స్ యొక్క డెవలప్మెంట్ కారణంగా అల్ట్రా హై స్టెన్సైల్ స్టీల్స్ను తక్కువైన బరువుతోనే అవైలబుల్లో ఉన్నాయి. అందువల్ల మారుతి సుజుకి మ్యానుఫ్యాక్చర్ లెస్ వెయిట్లోనే ఎక్కువ స్ట్రెంగ్త్ను అచీవ్ చేస్తారని అనుకుంటున్నాము. మరియు మారుతి సుజుకి యొక్క ఈ యొక్క స్ట్రాటజీ చూసుకుంటే పెరుగుతున్న పెట్రోల్ ధరకు కూడా ఒక మంచి ఆల్టర్నేటివ్ అని మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఇంకా కూడా ఎలక్ట్రిక్ కార్లు మరియు హైబ్రిడ్ కార్లు చూసుకుంటే పెట్రోల్ మరియు డీజిల్ కార్లు అంతా తక్కువ ధరకు మనకైతే మాస్ మార్కెట్లో అవైలబుల్లో లేదు. అందువల్ల మారుతి సుజుకి మ్యానుఫ్యాక్చర్ యొక్క కార్లని ఇంకా కూడా లైట్ వెయిట్గా, మంచి స్ట్రెంగ్త్తో, మంచి సేఫ్టీ రేటింగ్తో ఎక్కువ మైలేజ్ ఇస్తున్న కారుగా లాంచ్ చేసుకుంటే ఇప్పటికి కూడా ప్రాక్టికల్గా మాస్ మార్కెట్కు మారుతి సుజుకి కార్సే నెంబర్ వన్ కార్స్గా ఉంటాయి. మారుతి సుజుకి యొక్క బరువు తగ్గింపు గురించి మీరేమనుకుంటున్నారో మన ఛానల్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. CarInfo Telugu.